హలో అండి my dear friends and friends and families. అలానే నేనైతే లాంగ్ వీడియో పోస్ట్ చేయట్లేదు. చేయట్లేదు అంటే దానికి కారణాలు చాలా ఉన్నాయిలేండి. అలానే షార్ట్ వీడియోస్ అయితే అప్పుడప్పుడు చేస్తున్నాను. ఏంటంటే కొంచెం మనకు కూడా అన్ని విధాలుగా అవ్వాలండి. ఇది ఏంటని చూస్తున్నారా, మనం పచ్చనిపప్పుతో బూరెలు వండుకుంటాం తెలుసు కదా మీకు. పూర్ణాలు అంటారు కొన్ని విషయాల్లోని, కొన్ని దాంట్లోనేమో బూరెలు అంటారు. మా వైజాగ్లో అందరూ బూరెలే అంటారండి. అలాంటి రవ్వ బూరెలు కూడా కొన్ని చేస్తారు, కొన్ని కొన్ని ప్రసాదాల టైప్లో చేస్తారు. మేము పెసరపప్పు కొబ్బరితో కూడా కొన్ని బూరెలు చేస్తుంటాంలేండి. ఇది కొత్తగా అని కాదు, మేమైతే పెసర్లు ఉంటాయి కదా, మనం పెసరట్టు వేసుకుంటాం. ఆ పెసరతోని పెసర పెసర్లు పెసర్లు కాదండి పెసలు పెసలతో అయితే బూరెలు అయితే మేము ప్రిపేర్ చేస్తున్నాం అనమాట. ఇదేంటంటే ఆ పెసలు రాత్రి నానబెట్టేసుకుని బాగా నానాలండి. తెల్లవారి అయ్యాక మేము రాత్రి నానబెట్టాం కానీ పొద్దున్నే ఏం చేసలేదు. కరెక్ట్గా టెన్ థర్టీ లెవెన్ అవుతుందన్నమాట ఈ స్టార్ట్ చేసేసరికి. బాగా నానేయండి. నానిన తర్వాత బాగా బాగా కడిగేయాలన్నమాట. ఎక్కడ మురికి లేకుండా శుభ్రంగా కడిగేసి అవి చూడండి తెల్లగా వచ్చేస్తుంది వాటర్. అలా కడిగేసి అప్పుడు ఆ నీళ్ళు కొంచెం పోసి ఉడకబెట్టాము. ఇది చూసారు కదా, బాగా ఉడికాయి, మెత్తగా ఉడికింది. మనకి ఇలా తెలుస్తుంది తీసు ఇలా చేస్తుంటే, ఆ చేత్తో ఇలా వేలుతో ఇలా అంటే కొంచెం ఉడికినట్టు మనకు తెలుస్తుంది కదా. ఉడికిన తర్వాత కొంచెం చల్లారిన తర్వాత మనకి దీనిలోని తగినంత బెల్లం అండి, ఇంత అంత క్వాంటిటీ కాదు. ఇదైతే ఒక పెద్ద గ్లాస్తోని పెసలేసాము. దీనిలోని ఒక బెల్లం ముక్క మా దగ్గర కిలో బెల్లానికి మొన్న దేనిలోనో వాడామండి. వాడినగా ఇంకొక హాఫ్ హాఫ్ కిలో దాకా ఉంటుంది అనమాట ఇది. దానిలో బెల్లం ఏంటంటే తురుము పెట్టామన్నమాట. ఎందుకంటే తురుము పెట్టాము, ముక్కలాగా వేసాం అనుకోండి దంచినప్పుడు కొంచెం అన్నీ ఎగిరిపోతాయి, అందుకనే తురుము పెట్టాము. ఇది దంచుతున్నాం కదా, దీనిలోని కూడా ఈ బెల్లం వేసి దంచుతుండాలి. మీకు ఫస్ట్దే దంచింది చూపిస్తానండి, ఇంక అన్నీ దంచాలంటే పెద్ద వీడియో అయిపోద్ది ఇది. అందుకనే ఫస్ట్ది నేను షూట్ చేస్తున్నానండి, అందుకు ఫస్ట్ది ఒకసారి దంచింది చూసేసి తర్వాత మనం మిగతా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. నేనైతే ఇక్కడ బెల్లం వేస్తున్నానండి. కొంచెమే కచ్చా పచ్చగా దంచాలండి, గట్టిగా మరీ మెత్తగా దంచామనుకోండి నీరులాగా వచ్చేస్తుంది. అలాగే మిక్సీలో కూడా వేయొచ్చు కదా అని అనొచ్చు మీరు. మిక్సీలో వేసామనుకోండి ఇలా జావలా వచ్చేస్తుంది. ఎందుకంటే బెల్లం వేస్తాం కదా, దానికి నీరు ఉంటుంది కదా దానికి, అందుకని నీళ్ళ జావలా వచ్చేస్తుంది.
చాలా
అందుకనే మనం ఇలా ఓపికగా కొంచెం కచ్చా పచ్చగా దంచి తీసేయాలన్నమాట.
కసబిస ఉంటుందా?
పెద్దగా ఎక్కువగా ముద్దగా దంచి అక్కర్లేదు. ఇదైతే మాత్రం కొంచెం పప్పు చిన్నగా నలగగానే బెల్లం వేసి దంచేసామండి. ఇంకైతే తీసేసుకుందాం, ఎందుకంటే ఇంకెక్కువసేపు దంచినా ఇంకా మిగతా మెత్తగా అయిపోతాయి. అందుకనే బెల్లం కూడా మనకి సరిపడా అన్నట్టు చూసుకొని దంచుకోవాలండి. ఎక్కువ స్వీట్ అయినా అంత బాగుండదు, అలాగనే ఎక్కువ బాగా తగ్గిపోయినా బాగుండదు. అందుకనే నేనైతే ఇలా పచ్చి కచ్చా పచ్చగా దంచి తీసేస్తున్నామండి.
కళ్ళు నుంచి లాగాల?
అలానే నా వీడియోస్ అయితే రావట్లేదు అనుకోవచ్చు మీరు, కొన్ని కొన్ని విషయాల్లోనే పెట్టలేకపోతున్నాను. ఇది కొంచెం దంచేసాకనండి తీసేసుకుందాము. అలాగే మీకు ఏంటంటే నేను కొన్ని విషయాలు చెప్పాలండి. ఎవరైనా నా ఛానల్ కొత్తగా చూసినట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని నాకు కొంచెం సపోర్ట్ చేయండి. అలానే నేను ఇంకా వీడియోలు కొన్ని కొన్ని పెడతాను మీకు యూస్ఫుల్వే.
తలుపు తీయలేదు, కనపడుతుంది. ఇందాక పూజ ఏదో తలుపేసింది, అంకుల్ ఫోన్ మాట్లాడుతున్నారు ఎవరితో.
కొన్ని పెట్టలేకపోతే మాత్రం కొంచెం మీరే అర్థం చేసుకోండి. ఎందుకంటే నేను డైలీ దీని మీద పెట్టేస్తే నాకు నేను మనం చేసుకునే పని అయితే మాత్రం పక్కన పెట్టవలసి వస్తుంది అనమాట.
నేను వెళ్ళి ముగ్గేసి వచ్చాను.
మీకు తెలుసు కదండి, కొంతమంది యూట్యూబర్స్ అయితే బాగా తెలుస్తుంది.
వెళ్ళిపోతారంట, వెళ్ళిపోతారంట.
ఎందుకంటే దీనిలోని మనం చేసిన వీడియో ఏదైతే షూట్ చేస్తామో అది ఒకంత అయితే మనం ఏం ఏదైనా ఎడిటింగ్ చేసుకొని వాయిస్ ఓవర్ ఇచ్చి ఒక్కోసారి మనం డైరెక్ట్గా మాట్లాడలేకపోవచ్చండి వీడియోలోని.
అన్నీ వెళ్ళలేదంట. అటు ఇటు తిరిగారమ్మా.
ఎందుకంటే అప్పుడే ఎవరో చుట్టాలు వస్తారు, మనం కరెక్ట్గా వీడియో స్టార్ట్ చేసినప్పుడే బెల్ కొడతారండి. అలాంటప్పుడు ఏంటంటే మనం మాట్లాడలేకపోవచ్చు. వాళ్ళు హాల్లో కూర్చుంటారు, మనం కిచెన్లో ఉండి మాట్లాడాలంటే కొంచెం ఎవరితో మాట్లాడుతున్నారా అన్నట్టు వాళ్ళకి ఉంటుందన్నమాట. అలాంటి కొన్ని కొన్ని సందర్భాల్లోనే మాట్లాడలేకపోతున్నాం అనమాట.
చాలా తీసేద్దాం, మళ్ళీ కచ్చ పచ్చగా ఉండాలి.
అందుకనే నేనైతే వాయిస్ ఓవర్ ఇవ్వడానికి కూడా కారణం అదేనండి. ఈ వాయిస్ ఓవర్ ఇచ్చడానికి కూడా కొంచెం మనకు టైం సెట్ కావట్లేదనమాట.
అప్పటి వరకు ఒక వాయి తీసి పెట్టించాం అనుకో, తీసే
ఇలాగే అన్ని విధాలుగా కొన్ని కొన్ని డిస్టర్బెన్స్ వస్తాయండి. ఎడిటింగ్ చేయడం అంటే చాలా పెద్ద పని. మనం ఎడిటింగ్ చేసినప్పుడే మన ఇంట్లో వాళ్ళు ఏదో పని చెప్పడం, లేదంటే మాట్లాడడం, ఎప్పుడు ఫోన్లో ఉంటాం, వాళ్ళకి అసలు విషయం ఏంటి తెలియదండి.
గిన్నె పెట్టమ్మా గిన్నె.
ఫోను పట్టుకుని ఉంటే ఎడిటింగ్ అంటే మనం ఫోన్ పట్టుకునేదే అప్లోడ్ అంతంత మాత్రం. ఆ పట్టుకునే టైం చూసేటప్పటికే వాళ్ళకి అనిపిస్తుంది అనమాట. మనం ఎంత షూట్ చేశాక ఎడిటింగ్ చేసినప్పటికీ అంత పని అవుద్ది. ఇంకా అందుకనే పోస్ట్ చేయడం అది అంతా కూడా టైం సెట్ చేసుకొని చేయవలసి వస్తుందండి. అందుకని నా వీడియోస్ అయితే కొన్ని కొన్ని ఈ మధ్య కొంచెం తగ్గాయి. షార్ట్ వీడియోలు పెడుతున్నానండి. అది కూడా నేను ఏంటంటే షాప్కి వెళ్ళే టైంలోని ఆ మధ్యలోని ఈ మధ్యలో అలా ఇప్పటికిప్పుడేనండి, ఇప్పటికిప్పుడు మా మదర్ ఒకసారి వచ్చారు రూమ్లోకి, మా చిన్ని ఒకసారి వచ్చింది. ఇలాగే ఉంటుందండి ప్రతిదీ. మనం ఏదో అనుకుంటాం కానీ అంత ఈజీ అయితే కాదు. ప్రతి విషయం మీకు ఎడిటింగ్ విషయమే చెప్తున్నాను. మనం ఎడిటింగ్ చేసింది ఇదంతా పెద్ద ప్రాసెస్ ఉంటుందన్నమాట. ఇలాంటివన్నీ కూడా మనం చూసుకోవాలి. ఇది ఏదైతే ఉందో మనం అంతా కూడా దంచేసుకున్నాం కచ్చపచ్చగాన. బెల్లం కూడా వేస్తానండి. అంత స్వీట్ అయితే కరెక్ట్ సరిపోయింది. ఇప్పుడైతే దీనిలో నెయ్యి వేసుకొని కలుపుకుందాము. ఈ నెయ్యి వేసి కలపడంలో ఏంటంటే మనకి ఉండనేది కొంచెం వేడికుండా ఉంటుంది, అందులో టేస్ట్ కూడా బాగుంటుంది. అందుకని ఇంకా నెయ్యి వేసి మాత్రం కొంచెం కలిపేసుకుంటున్నాము. కలిపేసుకొని దీనిలోనే కూడా ఉండలు చేసేద్దామండి గబగబా. ఉండలు చేసుకున్నాం అనుకోండి, ముందుగానే మనం ఏం చేసామంటే రాత్రి ఆ మినప్పప్పును ఒక గ్లాస్ మినప్పప్పుకి రెండు గ్లాసులు రైస్ వేసి, అదే బియ్యం వేసి నానబెట్టాను అనమాట. ఇదో పక్కన పెసలో పక్కన నానబెట్టాము. ఇప్పుడే ఆ ముందైతే మాత్రం ఆ తోపు కోసం, అంటే దీనికి బూరెలుని పైన కోటింగ్ వేస్తాం కదా, కొంతమందికి తెలియదు కదండి, అందుకే ఇలా చెప్తున్నాను. పైన కోటింగ్ వేస్తాం కదండి, ఆ కోటింగ్ పిండినే తోపు అంటాం అనమాట మేము. మా సైడ్ అంతా అలాగే అంటాము. ఎవరెవరు దీన్ని బట్టి వాళ్ళు అంటారు కదా. ఆ తోపు ఏంటంటే మొత్తం అంతా కూడా మిక్సీ పట్టేసి పక్కన పెట్టేసాం అనమాట. అది మీకు చూపించలేదండి, ఎందుకంటే తర్వాత నేను ఇదంతా పెద్ద లాంగ్ వీడియోలో అయిపోద్దని చెప్పేసి అది తీసి పెట్టాను. మీకు ఎలాగే వేసినప్పుడు ఎలాగే క్లి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేద్దామని చెప్పేసి మీకు చూపించలేదు. ఇదైతే యాలకుల పొడి అండి. యాలకుల పొ యాలకులు కొట్టిన తర్వాత పైన ఉన్నది అంతా తొక్కలన్నీ తీసాము. తీసి ఇది ఏదైతే పొడి ఉందో అది దాని మీద జల్లుతున్నాం అనమాట. మనకి ఏదైనా ఫ్లేవర్ వస్తుంది కదా, అందుకని చెప్పేసి జల్లుతున్నాం. ఇదైతే చక్కగా ఉండయిందండి, ఎంత బాగా వచ్చిందంటే అంత బాగా వచ్చింది. ఇంకా అంటే మనకి కొంతమంది ఏదైనా పూజలప్పుడు హడావుడిగా చేసుకుంటారు కదా, అలాంటప్పుడు ఇది ఒక నైవేద్యం కింద కూడా బాగుంటుంది. కాకపోతే ఈరోజైతే మేము నైవేద్యం కింద మేము పెట్టలేదండి. జస్ట్ మీకు దసరా రోజు, దసరా నెక్స్ట్ డే చేసామన్నమాట. దసరా రోజు అయితే పెద్దగా మేము ఏం చేయలేదు, ఎందుకంటే ఆ రోజు అమ్మ ఊరి నుంచి రావడం అనమాట. అందుకనే ఇంకా ఆ రోజు ఈ పూజతోని వీటితోనే అయిపోయింది తప్ప మేము చేయలేదండి. దసరా నెక్స్ట్ డే అంటే ఫ్రైడే రోజు ఇది చేసుకుంటున్నాం. సేమ్ డే అనమాట. ఈరోజు నేనైతే పోస్ట్ చేసానో అదే రోజు. ఇది ఏ నైట్కైనా పోస్ట్ చేసేయాలని చెప్పేసి చేస్తుంటే ఇన్ని ఆటంకాలు వచ్చాయండి మాకు. అలానే నా వీడియోస్ ఎవరైనా మీరు బాగున్నాయంటే తప్పకుండా కామెంట్ చేయండి. నేను వీడియోస్ తీసిన విధానం ఏదైనా నచ్చిందో నచ్చలేదని కూడా చెప్పండి నాకు. ఎందుకంటే నేను అంత పెద్ద ఫోటో అదే వీడియోగ్రాఫర్ని అయితే కాదండి. నేనేదో యూట్యూబ్ అనేది నేను స్టార్ట్ చేసే విధానం కూడా ఒక ఏమంటారు ఒక సందర్భంలో స్టార్ట్ చేశాను. దానివల్ల నాకు అంత షూట్ చేయడం, నాకు అసలు ఫోటో కూడా అంతగా దిగడం అలాంటివన్నీ తెలియదు కదండి. కొన్ని బేసిక్ ఇది తెలియదు కనుక మీకు ఏమైనా తెలిసినా నేను ఏమైనా వీడియో షూట్ చేసే విధానం ఏదైనా కొంచెం మార్చాలని నేను చెప్పినా చెప్పండి, పర్వాలేదు.
నేను తప్పకుండా మార్చుకుంటాను. అలానే ఇక అన్ని యూజ్ఫుల్ వీడియోస్ వస్తాయండి. ఇక్కడైతే నేను స్టవ్ వెలిగించి ఆయిల్ పెడుతున్నానండి. ఆయిల్ హీట్ చేయాలన్నమాట, హీట్ చేస్తున్నాను. ఇది ఫ్రీడమ్ ఆయిల్ అండి, చాలా లైట్గా ఉంటుంది. మేము ఎప్పటి నుంచి ఇది వాడుతున్నాం అనమాట. మాకేంటంటే ఎక్కువ ఏది వండుకున్నా సరే ఎక్కువగా ఆయిల్గా అనిపిస్తుంది అనమాట. అందుకని మేము ఎప్పుడూ కూడా ఫ్రీడమ్ ఆయిలే వాడుతుంటాము. నేను ఇది మేము వాడుతున్నాం, మాకు బాగుంది కనుక నేను చెప్తున్నాను, ఓకేనండి. ఇదైతే మాత్రం ఇగోండి మూత పెట్టింది కదా, మీకు మూత తీసి చూపిస్తాను. ఇగోండి ఇదైతే మాత్రం ఒక గ్లాస్ మినపప్పుకి రెండు గ్లాసులు బియ్యం పెట్టేసి, అదే రేషన్ బియ్యం అయితే ఇంకా బాగుంటుందండి. ఈ రుబ్బేసి ఉంచాం అనమాట పక్కన. ఇది ఏదైతే ఉండలు ఉన్నాయో సేమ్ మనం పూర్ణాలు ఎలాగైతే ఉంటాయో శనగపప్పు పూర్ణాలు సేమ్ అలాగే ఇలా కోట్ చేసి ఈ బూర్లన్నీ కూడా వేసేసుకుంటున్నాము. ఆ బూర్లు కూడా చాలా చక్కగా ఎలా అంటే లోపల చాలా మంచిగా ఉడికాయండి, చాలా టేస్ట్గా కూడా ఉన్నాయన్నమాట. ఇదైతే మేము పెసలతోని ఫస్ట్ టైం అనమాట ట్రై చేయడం. ఫస్ట్ టైం అయినా చాలా బాగా వచ్చేసాయి. మీకు ఎవరికైనా కొత్త వాళ్ళు ఎవరైనా ఒకవేళ చేసి చెయ్యాలనుకుంటే తప్పకుండా ఈ వీడియో చూసి తప్పకుండా చేసి ఎలా వచ్చిందో తప్పకుండా చెప్పండి నాకు, ఎందుకంటే చాలా టేస్ట్గా ఉన్నాయి, చాలా బాగున్నాయి. అలానే నా వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నేను మళ్ళీ మంచి నెక్స్ట్ వీడియోతో మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను. మీకు ఒకసారి ఇదంతా అయిపోలేదండి. ఇప్పుడు నేనైతే అమ్మ అయితే బూరెలు వేస్తాను, నేనైతే బూరెలు తీయడానికైతే వచ్చానమాట. బూరెలు తీసేస్తాను. ఇప్పుడంటే కొంచెం ఒకరు ఒకరు ఇద్దరు ఉండిపోయాం అనుకోండి, పని అయితే చాలా ఒక పక్క వేయడం ఒక పక్క తీయడం అంటే చాలా కష్టమైపోద్ది. అందుకే అమ్మ వేస్తున్నారు, నేను తీస్తున్నాను అనమాట. ఇలా అనుకోండి కొంచెం స్పీడ్గా అయిపోద్ది అని చెప్పేసి అలా తీస్తున్నాము. దసరాకి మీరు ఏ ఊర్లో ఉన్నారండి, ఈ ఊర్లో వెళ్ళారా ఏంటి అనేది నాకు కామెంట్ చేయండి. అలానే మేమైతే ఎక్కడికి వెళ్ళలేదండి, మా ఇంట్లో మేమే ఉన్నాము. కాకపోతే మనం ఇంట్లోని పూజ అది ఉంటూ ఉంటాయి కదా, మన ఇంట్లో పని మనకే తెలదండి, ఎక్కడికైనా వెళ్ళడానికి ఇంకెక్కడ ఉంటుంది టైము. అలానే మనకి ఏంటంటే కొన్ని విషయాల్లోని ఊర్లు వెళ్ళి అంత శ్రమ పడే బదులు మనం ఇంట్లో ఉండి హ్యాపీగా చేసుకుంటే బాగుంటుంది అనిపిస్తుంది. కానీ కొంతమందికి అయితే మాత్రం పిల్లలు పిల్లలు వాళ్ళు అమ్మమ్మ వాళ్ళు ఊళ్ళు వెళ్ళాలి, ఇది వెళ్ళాలి, అది వెళ్ళాలి అని ఒక ఆశ ఉంటుంది కదా, ఎవరికైనా ఉంటుందండి ఆశ. అలాంటప్పుడు వెళ్తారు. ఇప్పుడైతే మాత్రం కొన్ని ఊళ్ళోని మంచిగా చేస్తారండి దసరా. దసరా అనేసరికి మనకి ఏదైనా దసరా పది రోజులు, నవరాత్రులు పది రోజులు బాగా పూజల్లో ఉంటారు కనుక పదో రోజు తర్వాత తర్వాత ఏదైతే దసరా ఉందో ఆ రోజునైతే మాత్రం ఎన్వి తినడానికి వాటికి చూసుకుంటారు. కానీ ఈసారి మాత్రం మనకి లక్షవారం పడిందండి దసరా. కొంతమంది అయితే మాత్రం లక్షవారం, శుక్రవారం, శనివారం మూడు రోజులు తినరు కనుక సండే మాత్రం తప్పకుండా మనం ఏదైతే ఉందో దుమ్ముల పండుగ అంటారు కదా, అది చేసుకుంటారు. మా సైడ్ అలాగే అంటారండి. మీ సైడ్ కూడా ఎలా అంటారు నాకు తప్పకుండా కామెంట్ చేయండి. కొంతమంది అయితే మాత్రం లక్షవారం కూడా తినేస్తారు. అండ్ మనం ఎవరిని తప్పు పట్టకూడదండి, ఎందుకంటే ఎవరి పద్ధతులు వాళ్ళవి. కొన్ని ఊర్లో తింటారు, కొన్ని ఊర్లో తినరు అంతే. మేమైతే మాత్రం తినమండి. లక్షవారం పడింది కనుక మేము ఇంత అస్సలు తినమన్నమాట. పూజ చేశాక అసలు చెప్పాలంటే దుర్గమ్మ ఆ రోజు చేసిన రోజు సండే అనుకోండి తినేస్తాము, కానీ ఆ రోజు కాదు కనుక లక్షవారం పడింది కనుక పూజ చేసుకొని ఊరుకున్నాము. లక్షవారం, శుక్రవారం, శనివారం బేసిక్గా ఎవరూ తినరు. ఇంకందుకే సండే అయితే మాత్రం మంచిగా దుమ్ముల పండుగ చేసుకోవాలండి. చాలా రోజులు ఏంటంటే మనకి వరుసగా ఇలా వచ్చేస్తాయి కదా, వస్తేప్పటికి మనం తినడం ఆపేస్తాం కనుక మనం తినే దీనికైతే మాత్రం ఎన్వి తినే వాళ్ళకి ఏంటంటే తినాలి అనిపిస్తుంది, అందుకని చెప్తున్నాను అనమాట. ఓకే ఫ్రెండ్స్, మీకు ఎలా ఉంది వీడియో చెప్పండి. తర్వాత ఈ దసరా ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో తప్పకుండా నాతో షేర్ చేయండి. తర్వాత మంచి మంచి వీడియోలు అయితే మీకు వస్తాయండి. నేను చెప్తున్నాను కదా, కొన్ని కొన్ని అయితే మాత్రం ఇదివరకు అంటే మాట్లాడే ఇది లేకుండా చేసే ఇది అయింది. ఇప్పుడైతే తప్పకుండా మాట్లాడి మీకు చూపిస్తానండి ఒకసారి. ఇంకా మంచి మంచి వంటలు మీకు తెలియని అంటే తెలియలేనివని కాదు, అందరికీ తెలుసండి. చూస్తా తెలిసిన వంటలు కూడా మీకు చూపిస్తాను. అలాగే మా స్టైల్ ఎలా చేస్తున్నా చూపిస్తాను. ఫ్రీడమ్ ఆయిల్ అండి, చూసారు కదా, ఎక్కడ కూడా ఆయిల్ అంటే అంటుకోదు, చూసారు కదా. నాకు అందుకే ఈ ఆయిల్ అంటే ఇష్టం అనమాట, అందుకని ఇదే వాడుతుంటాము. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మంచిగా సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్త వాళ్ళు. Thank you for watching.